నువ్వు నువ్వు నేర్పేవాని ఆత్మవిమర్శన చేసుకో. అసలు నువ్వు ఎన్ని పోరాటాలు చేసినావు, ఏం చేసినావు ఈ కార్మికుల కోసం, ఎన్ని హక్కులు సాధించినావు, ఎన్ని సర్క్యులర్లు ఇప్పించినావు, అది తెలుసుకొని మాట్లాడు. ఇవాళ ఈ సింగరేణిలో అనుభవించినటువంటి ఏఐటీసీ నాయకత్వం లేకుండా, ఒక్క సంతకం ఏఐటీసీ లేకుండా ఒక్క హక్కు ఏదైనా చూపించండి. చూపిస్తే మేము కూడా ఎస్ శబాస్ నువ్వు కూడా అనుకుంటాం. కానీ ఇవాళ మేము ఏఐటీసీ నాయకత్వాన్ని విమర్శిస్తుంటే బాధగా ఉన్నది, బాధపడుతున్నాం బాధపడుతున్నాం బాగా. ఎందుకు? మాకు నిలువెల్ల గాయాలున్నాయి, నిలువెల్ల బాధలున్నాయి, కుటుంబాలకు దూరమై పెన్షన్లకు పోకుండా. నా పెన్షన్ ఎంత అండి? మా సీతారామయ్య గారు ఎన్ని ఇంక్రిమెంట్లు కట్ అయినాయి, రాజ్కుమార్ ఎన్ని ఇంక్రిమెంట్లు కట్ అయినాయి, నా ఎన్ని కట్లు అయినాయి, ఇక్కడనే కదా చూడండి. నాతో చేసేవాళ్ళు వణిగిన మనోళ్ళు ఉన్నారు. దిగి పని చేసినోడిని, కష్టపడి పని చేసినోడిని, కార్మికుల కోసం కొట్లాడితే రెండుసార్లు ట్రాన్స్ఫర్లు అయినాయి. ఇంక్రిమెంట్లు పోతే ఇలా పదహారు వేల ఐదు వందలు వస్తున్నాయి. నాతో చేసే వాళ్ళకి ఇరవై మూడు వేల చిల్లర వస్తుంది. నిలువెల్ల గాయాలతోని ఇన్ని ట్రాన్స్ఫర్లు అయ్యి ఇన్ని చేసిన నాయకత్వాన్ని ఇవాళ మీరు బాధ పెడుతున్నారే, ఇది న్యాయమా అని నేను అడుగుతున్నా, ఇది మీకు ధర్మమా అని అడుగుతున్నా. ఏంటిది ఇది? ఎటు పోతున్నాం మనం? ఎటు పోతున్నాం? ఏం మాట్లాడుతున్నాం? కార్మికులకు సందేశం ఇచ్చేది ఇదేనా మీరు? ఇదేనా మీరు తప్పుదోవ పెట్టించేది? కష్టాల్లో కన్నీళ్ళల్లో ఎంబడున్న చరిత్ర మాది. కార్మికుడు కష్టమంతే అడ్డంగా నిలబడ్డాం. కార్మికుడి కళ్ళల్లో నీళ్ళు తిరుగుతుండే కళ్ళు కాడ నిలుసుండి మేము బాధపడకు సోదర అని చెప్పి చెయ్యేసి అలుముకొని చేసిన చరిత్ర ఏఐటీసీ నాయకత్వానికి ఉన్నది. నువ్వు ఏమన్నా ఏ కార్మికుని కన్నా అడ్డం వస్తే, ఏ కార్మికుని ఆపద వస్తే, ఏ ఎక్కడికైనా ఏదైనా వస్తే ఒక్క పని చేసి మంచి పని చేసింది చెప్పండి. చెప్తే మేము ఓకే ఎస్ ఎవరైనా కార్మికుల కోసం పనిచేయాలి కదా అని చెప్పి అనుకుంటాం. ఇలా ఈ హక్కులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు వేసిరా? స్వతంత్రం వచ్చినాక మీదే కదా రాజ్యం. మొన్న తెలుగుదేశం వచ్చింది, తర్వాత టీసీ మన టీఆర్ఎస్ వచ్చింది, మీరే కదా, మీ ముగ్గురే కదా పాలించింది, మేము కాదు కదా. ఏఐటీసీ ప్రభుత్వాలతో అవసరం లేదు, ఎమ్మెల్యేలతో అవసరం లేదు, ఎంపీలతో అవసరం లేదు. ఏకైక మార్గం మాది సింగరేణి కార్మికులు. మాకు సింగరేణి కార్మికులే మాకు అన్ని, సింగరేణి కార్మికులే సర్పంచులు, సింగరేణి కార్మికులే ఎంపీటీసీలు, సింగరేణి కార్మికులే ఎమ్మెల్యేలు, ఎంపీలు, అన్నీ మాకు వాళ్ళే. వాళ్ళనే చెప్పి మేము వారితోనే మేము చైతన్యం చేస్తూ ఇలా సింగరేణి సంస్థను ఇంత దూరం తీసుకొస్తే ఇవాళ మీరు అక్కసు ఎలా పోసుకుంటా అబాస్పాలు అవుతున్నారని చెప్పి మాకు బాధేస్తుంది. అబాస్పాలు కాకండి. అబాస్పాలు అయితే మాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక యూనియన్, ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడు ఇంకోళ్ళు తిడితే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడు కార్మికుల కోసం పనిచేయాలి తప్ప కానీ ఈ అబాస్పాలు కాకుండా అని చెప్పి మేము వారిని వారిని నేను వేడుకుంటున్న ఈ వేదిక ద్వారా దయచేసి మీరు ఇలాంటి అబాస్పాలు కాకండి.
అబ్బస్ వాళ్ళు అయితే ఏమున్నది, ఇప్పుడు కార్మికులందరూ అనుకుంటే ఏ అందరూ యూనియన్లు అందరూ ఒకటే సేమ్ బై, ఆడికంతే వీడికంతే బై, వాని వాని డప్పు వీడు కొడతాడు, వీడి డప్పు వాడు కొట్టుకుంటాడు, ఇదే సంగతి అనేది కార్మికుల దానిలో ఉన్నదా లేదా మీరు గమనించండి. ఎందుకు మేము మంచి చేసింది పక్కతో పోవడానికి ఒకటి చేస్తారు, బాధపడుతున్నారు. కాబట్టి నిజము నిప్పు లాంటిది, ఎప్పటికైనా ఎప్పటికున్నా అబద్ధం అప్పటికప్పుడు అందాలా లెక్కిస్తుంది, అందంగా ఉంటుంది. అది అబద్ధం అందంగా ఉంటుంది, చెప్పలేదు దాంట్లో. కాబట్టి నిజం పెద్దలు చెప్పినట్టుగా అది వస్తుంది లేటుగా. కాబట్టి మీరు ఎన్ని అన్నా ఏమన్నా మీరు మా సోదరులు, మీ మీరు మా సోదరులు, మన మంచి మనసుతోని ఆలోచించమని చెప్తున్నాం. కార్మికులకు అన్యాయం చేయకుండా చెప్తున్నాం. అన్యాయం జరిగితే అందరం ఏకమై పోరాడదామని చెప్తున్నాం.